రాజుకు అత్యంత ఇష్టుడైన మంత్రికి నమస్కారము చేయండి. చెయ్యి.
నీవు రాజు యొక్క ఆజ్ఞను ఎందుకు మీరుచున్నావు?
నేను యూదుడను గనుక ఆ పని చేయజాలను.
మంత్రి గారు, మీరు ఈ మొర్దెకైని గమనించాడా? అతడు చాలా చాలా దినముల నుండి మోకరిల్లక నమస్కారం చేయడం లేదు.
అవును, చూస్తూనే ఉన్నాను. మోర్దుకై ఒక్కడి ప్రాణం తీయడం నాకు చాలా చిన్న పని. కానీ అతని జనులైన యూదులందరినీ సంహరిస్తేనే తప్ప నేను ఆనందంగా ఉండలేను. మీరు చీట్లు వేయండి. అదారు అనే 12వ నెలలో మోర్దుకై అతని జనులైన యూదులందరూ సంహరించబడతారు.
హామాను, నువ్వు రావడం చాలా సంతోషంగా ఉంది.
మహారాజా, మీరు అనుమతిస్తే నేను మీకు ఒక కలువరపరిచే వార్త చెప్తాను. మీ రాజ్యంలో ఉండే జనులలో ఒక జాతి వారు చెదరి ఉన్నారు. వారి విధులు సకల జనుల విధులకు వేరుగా ఉన్నది. వారిని బ్రతకనిచ్చుట రాజుకు ఎంత మాత్రము ప్రయోజనకరము కాదు.
నన్నేమి చేయమంటావు హామాను?
వారిని హతము చేయబడినట్లు ఒక చట్టం తెండి.
నేను నిన్ను నమ్ముతున్నాను హామాను. ఒకవేళ ఈ జనులు గనక మనకు ముప్పు అయితే గనక చట్టాన్ని తీసుకువద్దాం.
మహారాణి, మీ బంధువు రాజప్రసాద ద్వారం వద్ద ఉన్నాడు.
పనికత్తెలారా, ఈ వస్త్రములు తీసుకువెళ్ళి నా బంధువైన మొర్దెకైకి ఇవ్వండి.
గోనెపట్ట తీసివేసి ఈ వస్త్రములు ధరించమని మహారాణి మీతో చెప్పమన్నారు.
వద్దు అని మహారాణితో చెప్పండి.
మొర్దెకై ఇంకను నీకు నమస్కరించటం లేదా?
ఎంత అవమానము!
మోర్దుకై గురించి చింతించకండి. త్వరలోనే అతడు చస్తాడు. అతని మరణ దృశ్యాన్ని ఆస్వాదించడానికి నా ఇంటిలోనే ఒక ఉరికొయ్య ఏర్పాటు చేస్తాను.
హతాకు, నీవు నాకు మంచి నమ్మకమైన పనివాడవు గనుక నా బంధువైన మొర్దెకై యొద్దకు వెళ్ళి విషయం ఏమిటో ఏమి జరిగిందో తెలుసుకొని రావాలి.
మొర్దెకై, మహారాణి విషయం ఏమిటో ఏం జరిగిందో తెలుసుకొని రామన్నారు.
యూదులను నాశనం చేయుటకు హామాను రాజు ఖజానా నుండి 20,000 మణుగుల వెండిని తీసుకొన్నాడు.
మమ్ములను సంహరించుటకు షూషనులో వేయబడిన ఈ ఆజ్ఞపత్రిని రాణికి చూపించండి. రాణి తన జనుల విషయమై రాజుని వేడుకోమని చెప్పండి.
మహారాణి, మోర్దెకై ఇది మీకిమ్మన్నాడు.
హామాను అబద్ధం చెప్పి యాజ్ఞను తెచ్చాడు. నేను రాజుగారితో మాట్లాడాలి. మొర్దెకైతో చెప్పండి, పిలువబడక పురుషుడే గాని స్త్రీయే గాని రాజు యొక్క అంతఃపురములో ప్రవేశించిన ఎడల రాజు తన బంగారపు దండమును నా తట్టు చాపినచో నేను బ్రతుకుతాను. వారు తప్ప ప్రతివాడు సంహరింపబడును.
నేటికి 30 దినముల నుండి రాజునొద్దకు ప్రవేశించుటకు నేను పిలువబడలేదని మహారాణి మీతో చెప్పమన్నారు.
రాజనగరంలో ఉన్నంత మాత్రము చేత యూదులందరికంటే నీవు తప్పించుకుందువని నీ మనసులో తలంచుకోవద్దని మహారాణితో చెప్పండి.
మహారాణి, మీరు ఈ సమయం బట్టి ఏమీయూ మాటలాడక మౌనముగా ఉండిన ఎడల యూదులందరికంటే నీవు యూదులకు సహాయము విడుదలయు మరి ఒక దిక్కు నుండి వచ్చును. నీవును నీ తండ్రి ఇంటి వారును నశించెదరు. నీవు ఈ సమయం బట్టియే రాజ్యమునకు వచ్చి ఆలోచించుకోమని మోర్దెకై మీతో చెప్పమన్నాడు.
హామాను చేసిన తప్పు. నేను రాజుగారితో మాట్లాడాలి. మొర్దెకైతో చెప్పండి, నీవు పోయి షూషను నందు కనబడిన యూదులందరినీ సమాజ మందిరంలో సమకూర్చి నా నిమిత్తం ఉపవాసముండుడి. 3 దినములు అన్నపానములు చేయకుండుడి. నేనును నా చెలికత్తెలము కూడా ఉపవాసం ఉంటాము. ప్రవేశించుట న్యాయసమ్మతం కానప్పటికీ రాజునొద్దకు ప్రవేశిస్తాను. రాజు తన బంగారపు దండమును నా తట్టు చాపినచో నేను బ్రతుకుతాను, లేదంటే చస్తాను. ఏది ఏమైనా సరైనదే చేస్తాను. నేను నశించిన నశించెదను.
మహారాణి, మీరు రావడం చాలా సంతోషంగా ఉంది. మీకు ఏమి కావాలను? రాజ్యంలో సగం మట్టుకు మీకు అనుగ్రహించెదను.
రాజా, నేను మీ కొరకు సిద్ధం చేయించిన విందునకు మీరును మీకిష్టుడైన హామానును రావలెను.
మంచి ఆలోచన, అలాగే చేద్దాం. సేవకులారా, కాస్త ద్రాక్షారసం. రాణి, మీ రెండవ నాడు మీ వద్దకు విందుకు వచ్చాం. మీ విజ్ఞాపన ఏమిటి? రాజ్యంలో సగం మట్టుకు మీకు అనుగ్రహించెదను.
రాజా, మీ దృష్టికి నేను దయపొందిన ఎడల మీరు నన్నును నా జనులను రక్షించాలి. అదే నాకు నిజంగా కావాలి. నేనును నా జనులను అమ్మబడిన వారము.
ఏంటి, నీ జనులు అమ్మబడిన వారా?
సంహరింపబడుటకు, హతము చేయబడి నశించుటకు నేనును నా జనులను అమ్మబడిన వారము. మేము దాసురాండ్రముగాను దాసులముగాను అమ్మబడిన ఎడల వారి విరోధిని తప్పించుకొనుటకై తమను శ్రమపరచుట యుక్తము కాదు.
ఎవడు వాడు? ఈ కార్యమును చేయుటకు తన మనస్సును దృఢపరచుకున్నవాడు ఎవడు? వాడేడి?
మా విరోధి పగవాడు ఈ దుష్టుడైన హామానే.
నువ్వా?
మహారాజా, కానీ మహారాణి, మీరు రాజుతో నా తరపున మాట్లాడాలి. లేకపోతే మహారాజు నన్ను ఖచ్చితంగా చంపేస్తారు. అర్థిస్తున్నాను, సహాయం చేయండి, నన్ను చావనివ్వకండి.
ఏంటిది? రాన్నే బలవంతం చేస్తావా? అది ఇంటిలో నా సముఖం ఎదుటనే.
ఏలినవాడా, చిత్తగించుము. తమరి మేలు కొరకై మాట్లాడిన మొర్దెకైను ఉరితీయుటకై హామాను చేయించిన 50 మూరల ఎత్తుగల ఉరికొయ్య హామాను ఇంటి వద్దనే ఉంది.
వారిని ఉరితీయండి.
వద్దు వద్దు, వదలండి వదలండి, నన్ను ఉరి తీయవద్దు.
హామాను ఇంటిని నీకిచ్చి ఉన్నాను. అతడు యూదులను హతము చేయుటకు ప్రయత్నించినందున అతడు ఉరికొయ్య మీద ఉరితీయబడెను.
తమకు సమ్మతి అయిన ఎడల యూదులను నాశనం చేయాలని హామాను వ్రాయించిన తాకీదులను రద్దు చేయుటకు ఆజ్ఞ ఇవ్వండి. నా జనుల మీదకు రాబో కీడును, నా వంశం యొక్క నాశనం చూసి నేను సహింపలేను.
ఆజ్ఞాపిస్తున్నాను, మీకు ఇష్టమైనట్లు రాజునైన నా పేరిట యూదుల పక్షమున తాకీదు వ్రాయించి దానిని రాజ ఉంగరంతో ముద్రించండి.
ప్రతి పట్టణమునందుండు యూదులు కూడుకొని తమ ప్రాణము కాపాడుకునే అధికారాన్ని ఇస్తూ తాకీదు వ్రాయిస్తాం.
ప్రతి సంస్థానమందు, ప్రతి పట్టణమందు యూదులకు ఆనందము సంతోషమును కలుగుతుంది.